హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూస్ చేసి వర్క్ అవుతుంది అనుకున్నప్పుడు మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా శ్రావణ మాసం వచ్చేసింది, పూజలు చేస్తూ ఉంటారు కదా. అందరి ఇళ్ళలో కూడా పచ్చి కొబ్బరి అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవాలి, బ్యాక్టీరియా ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొబ్బరి వాటర్ అనేది లేకుండా, తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకొని ఇలా కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా మొత్తం అప్లై చేసి డీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ మంత్స్ ఉన్నా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకి బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్కరు కూడా కామన్గా కర్రీస్లో ఇలా కొత్తిమీర అయితే వేసుకుంటూ ఉంటారు. మనం కొత్తిమీర తెచ్చిన టూ త్రీ డేస్లోనే తొందరగా పాడైపోతుంది. అలా పాడైపోకుండా ఉండాలి అంటే ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఇలా పైన కొత్తిమీర పెట్టేసి పైనుండి కవర్ కనుక పెట్టి ఒక రబ్బర్ వేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయినా సరే కొత్తిమీర అనేది పాడవకుండా ఉంటుంది. వేర్లు అనేది వాటర్లో ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. చాలామంది బాక్స్లో పెట్టి స్టోర్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఒక్క ఆకు ఏదైనా కుళ్ళిపోయినా సరే రిమైనింగ్ అంతా కుళ్ళి పాడైపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఫ్రెష్గానైతే ఉంటుంది. మనకి ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి వాటర్ని చేంజ్ చేస్తూ ఉన్నాము అనుకోండి, మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయినా సరే కొత్తిమీర అనేది పాడవకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా, పండు పండకుండా, కుళ్ళిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇంకా ఆకుకూరలు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేసి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే వర్షంలో వాచ్ తడిసిపోయినా, if in case miss అయ్యి వాటర్లో పడిపోయినా సరే వాచ్ అనేది తొందరగా పాడైపోతుంది. ఆ డైల్లోకి వాటర్ అన్ని పోయి కూడా తొందరగా పాడైపోతుంది కదా. అలా పాడైపోకుండా ఉండాలి అంటే మనం షాప్ వరకే తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇలా వాటర్లో నుండి తీసిన వెంటనే ఇలా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొన్ని రైస్ తీసుకొని వాచ్ని అందులో పెట్టేసి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే వాటర్ కంటెంట్ తేమనంతా కూడా ఈ బియ్యం అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వాచ్లో ఉన్న వాటర్ని పోయి వాచ్ అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా చాలా ఈజీగానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్, ఇంట్లో హ్యాండ్ వాష్ కానీ ఇలా బాడీ లోషన్స్ కానీ ఉన్నాయి అనుకోండి, చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఎక్కువగా ప్రెస్ చేసి వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు ప్రెస్ చేసినప్పుడు కొంచెం క్వాంటిటీలో రావాలి అంటే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా పైన మనకి ఇక్కడే ప్రెస్ చేస్తే వస్తుంది కదా, ఈ పైన పార్ట్లో కనుక రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టాము అనుకోండి, వాళ్ళు ఎంత ప్రెస్ చేసినా సరే ఓన్లీ కొంచెం క్వాంటిటీ మాత్రమే వస్తుంది. చిన్నపిల్లలు ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళ ఇంట్లోనైతే ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. వాళ్ళు ఎంత గట్టిగా ప్రెస్ చేసినా సరే ఓన్లీ కొంచెం క్వాంటిటీ బాడీ లోషన్ అయినా హ్యాండ్ వాష్ అయినా కొంచెం క్వాంటిటీ మాత్రమే వస్తుంది. ఎక్కువ వేస్ట్ అవ్వకుండా మనకి ఈజీగానైతే అయిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మనకి మనీ సేవ్ అవుతుంది, టైం అనేది కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో పిల్లలవి కానీ హస్బెండ్వి కానీ ఇలా సాక్సెస్ అయితే ఉంటాయి కదా. కొన్నిసార్లు మనము ఫోల్డ్ చేసి ఎక్కడైనా పెట్టి మర్చిపోతూ ఉంటాము. ఒక సాక్స్ దొరికితే ఇంకొక సాక్స్ అయితే దొరకదు. ఇలా సింపుల్గా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మనకి రెండు ఒకే దగ్గర ఉంటాయి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా వేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పైనుండి ఈ పార్టును కనుక లోపలికి పెట్టాము అనుకోండి, కింద పడ్డా ఊడిపోకుండా ఉంటుంది. అలాగే మనకి ఎక్కడ పెట్టినా కూడా చాలా ఈజీగా దొరుకుతుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్స్ వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా దాన్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా మనకి స్టాప్లర్ కానీ ఫెవిస్టిక్ కానీ ఉంటుంది కదా, తీసుకొని ఇలా పిన్స్ కొట్టేసి మనకి ఇంట్లో ఏదైతే కార్డ్స్ ఉంటాయి కదా, అంటే లైక్ క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ కానీ మనకి ఆధార్ కార్డ్ ఇలాంటివి ఉంటాయి కదా, మనం వ్యాలెట్లో పెట్టామనుకోండి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టడం వల్ల కొన్నిసార్లు అయితే దొరకకుండా ఉంటాయి. ఇలా అన్నీ ఒకే దగ్గర ఉండేలాగా ఇలా మనం స్టిక్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మంచి వ్యాలెట్ అనేది రెడీ అయిపోతుంది. మనం సపరేట్గా దీనికి పాకెట్గా కొనాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి వ్యాలెట్లో అన్నీ సేఫ్గా ఉంటాయి, ఎక్కడ పడిపోతుందన్న టెన్షన్ కూడా ఉండదు. వేస్ట్ అని పడేసే దాంతోనైతే ఇలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రైస్ కుక్కర్ కొనుక్కునేటప్పుడు తప్పకుండా ఇలాంటి ప్లేట్ అయితే వస్తుంది. దాన్ని ఏంటి అంటే చాలామంది మనం పక్కన పెడుతూ ఉంటారు కదా, అలా పక్కన పెట్టకుండా ఇలానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా, ఆ ఇయర్ రింగ్స్ మనం ఎక్కడో పెట్టేస్తూ ఉంటాము. మనకి ఎప్పుడైనా హడావిడిగా కావాలి అనుకున్నప్పుడు అయితే అస్సలు దొరకవు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మనకు అన్నీ ఒకే దగ్గర ఉండాలి, చూడడానికి చాలా నీట్గా ఉండాలి అంటే ఇలా ఫిక్స్ చేసేసుకొని మనం ఇంట్లో ఎక్కడైనా హ్యాంగర్ ఉంటే దానికి కనుక హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, మనకు చాలా ఈజీగా దొరుకుతాయి, చూడడానికి నీట్గా ఉంటాయి, అన్ని పేర్స్ కూడా మనకు ఒకే దగ్గర ఉంటాయి. నెక్స్ట్ స్టెప్, ఎప్పుడైనా సరే మనం నల్లపూసలు కానీ ఇలా గోల్డ్ చైన్స్ కానీ ఏదైనా వేసుకున్నప్పుడు హుక్ కానీ లూజ్ ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది. అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా చిన్నపిల్లలకి వేస్తేనైతే మెయిన్గా వాళ్ళు ఎక్కడైనా పడేస్తారు అనేసి టెన్షన్ అయితే ఉంటుంది కదా, అలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా మనకి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి ఇలా బ్యాక్ సైడ్ అయితే మనకి దిమ్మలు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ రబ్బర్ని తీసుకొని ఇలా మనకి హుక్కుకి గట్టిగా పెట్టి కనుక ప్రెస్ చేసాము అనుకోండి, మనకి హుక్ అనేది ఊడిపోకుండా చాలా గట్టిగా పట్టేస్తుంది. సో చిన్నపిల్లలు వేసుకున్నా మనం వేసుకున్నా ఎక్కడ పడిపోతుందనే టెన్షన్ అయితే ఉండదు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా అకేషన్స్కి వెళ్ళాలన్నా తప్పకుండా మేకప్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మేకప్ వేసుకోవడం అయితే చాలామందికి ఇష్టం ఉండదు. కొంతమందికి మేకప్ ప్రొడక్ట్స్ అనేది వాడడం వల్ల దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. సో మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనకి ఫౌండేషన్ క్రీమ్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే ఫెయిర్ అండ్ లవ్లీ, అలాగే మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ రెండింటిని మంచిగా మిక్స్ చేసాము అనుకోండి, ఇలా ఒక క్రీమీ టెక్చర్ లాగా వచ్చేస్తుంది. దాన్ని కనుక మనం ఫేస్కి అప్లై చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి మంచి ఫౌండేషన్ లాగా మంచి క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. మనకి మేకప్ ప్రొడక్ట్స్ పడతాయి పడవు అన్న టెన్షన్ అవసరం లేకుండా ఇలా సింపుల్గా మనం రెగ్యులర్ వాడే ప్రొడక్ట్స్తోనే మంచిగానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే కామన్గా వాడుతూ ఉంటాము.
మనం ఇందులో ఇడ్లీ పిండి, దోశ పిండి, veg curries, non veg curries అన్నీ స్టోర్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు అందులో ఏదైనా సరే పులిసిపోయినా కూడా స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్ అంతా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా వేసేసుకొని న్యూస్ పేపర్ని అందులో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ అంతా కూడా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా చేయడం వల్ల ఫ్రిడ్జ్లో ఏదైనా సరే ఎప్పుడు ఎలాంటి స్మెల్ వచ్చినా సరే ఈజీగా పోతుంది. అలాగే ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ పోవడానికి టూ త్రీ టైప్స్ టిప్స్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ షేర్ చేశాను. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇదే కాకుండా లెమన్ ఉంటే కూడా లెమన్ పైన బేకింగ్ సోడా వేసి కనుక పెట్టాము అనుకోండి, అది కూడా స్మెల్ అంతా కూడా ఈజీగా పీల్చేస్తుంది. ఫ్రిడ్జ్ అయితే చాలా ఫ్రెష్గా అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి ఇలా రెగ్యులర్గా ఎగ్స్ అనేది తినే అలవాటు ఉంటుంది. బాయిల్డ్ అనేది చేసిన తర్వాత దానిపైన పెంక్ అయితే కామన్గా తీసి తీయాల్సి ఉంటుంది కదా. కొన్నిసార్లు ఎగ్స్ సరిగ్గా ఉడకకపోయినా ఎక్కువగా ఉడికినా సరే పెంక్ అయితే ఈజీగా రాదు. ఇలా కనుక చేశారు అనుకోండి, పెంక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఒక స్టీల్ బాక్స్లో వేసి అందులో కొన్ని వాటర్ అనేది వేసి ఎగ్ అందులో వేసి గట్టిగా కనుక షేక్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే పెంక్ అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం ఎన్ని ఎగ్స్ బాయిల్ చేసినా సరే చాలా ఈజీగా పెంక్ అనేది సపరేట్ అయిపోతుంది. మనకి ఈవెన్ ఒక ఫైవ్ టు టెన్ ఎగ్స్ అయినా సరే ఇలా మనం బాక్స్లో వేసి ఒకేసారి వేసి షేక్ చేసినా సరే చాలా నీట్గానైతే సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా సిలిండర్ని అయితే వాడుతూ ఉంటాము. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా టూ సిలిండర్స్ అయితే కామన్గా ఉంటాయి. ఇలా మనం సిలిండర్ అనేది డైరెక్ట్ ఫ్లోర్ పైన పెట్టడం వల్ల ఏంటి అంటే దానికి ఉండే తుప్పు మరకలంతా కూడా ఫ్లోర్ మీద పడేసి మనం ఎంత వాష్ చేసినా ఎంత క్లీన్ చేసినా సరే ఆ మరకలు అయితే పోవు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే ఆ ప్లేస్లో బల్లులు బొద్దింకలు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉండదు, మరకలు అనేది అసలు పోవు. అసలు మరకలే పడకుండా ఉండాలి అంటే మనం గ్యాస్ సిలిండర్ పెట్టడానికి ముందు మనం సోప్ ఉంటుంది కదా, బాత్ సోపు, ఆ సోప్ అప్లై చేసి ఫ్లోర్ కనుక మీద కనుక పెట్టాము అనుకోండి, తుప్పు మరకలు అయితే పడకుండా ఉంటాయి. మనకి క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా గ్యాస్ స్టవ్ని అయితే వాడతాము. మనకి బర్నల్స్లో ఏదైనా డస్ట్ అలాంటిది ఏదైనా ఫామ్ అయింది అనుకోండి, మంట అనేది సరిగ్గా రాదు. సో దానివల్ల ఏంటి అంటే మనం ఏదైనా వంట చేసినా సరే మనకి టెన్ మినిట్స్లో అయిపోవాల్సింది twenty minutes thirty minutes time అయితే పడుతుంది. మనం ప్రతిసారి వాటర్లో వేసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఒక ఆనియన్ని తీసుకొని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఒక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని తీసుకొని ఇలా బర్నల్స్ లోపల కనుక రబ్ చేసాము అనుకోండి, ఆల్రెడీ మనకి ఇందులో ఉల్లిగడ్డలో తేమ అనేది ఉంటుంది కదా, ఆ తేమ వల్ల అందులో ఉండే నల్లదనము ఏదైనా జంగు అలాంటిది ఏదైనా పట్టినా సరే ఈజీగా బయటకు అనేది వదిలిపోతుంది. తర్వాత మనకి సేఫ్టీ పిన్తో కానీ నీడిల్తో కానీ ఆ హోల్స్ కన్నీ కూడా ఓపెన్ చేసి కనుక గ్యాస్ స్టవ్కి ఫిక్స్ చేసుకున్నాము అనుకోండి, మంట అనేది చాలా మంచిగానైతే వస్తుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.